ప్రఖ్యాత దర్శక రచయిత నిర్మాత పూరి జగన్నాథ్ తన జీవితకాల డ్రీమ్ ప్రాజెక్టుగా జనగణమన చిత్రం గురించి అనేకసార్లు చెప్పారు. తనకి దర్శకునిగా తొలి అవకాశాన్ని కల్పించిన పవన్ కళ్యాణ్ పట్ల కృతజ్ఞతతో ఈ చిత్రాన్ని ఆయనతో తెరకెక్కించాలని ప్రయత్నించారు. ఆ ప్రయత్నం ఫలించలేదు. ఆ తర్వాత మహేష్ బాబు హీరోగా జనగణమన చిత్రాన్ని రూపొందించాలని తీవ్రంగా కృషి చేశారు పూరి. మహేష్ బాబు ఈ ప్రాజెక్టుపై ఆసక్తిని చూపించలేదు. దాంతో హడావుడిగా జనగణమన చిత్రాన్ని విజయ్ దేవరకొండతో లాంఛనంగా ప్రారంభించారు పూరి. అప్పటికీ లైగర్ సినిమా నిర్మాణంలో ఏర్పడిన చనువుతో మొహమాటానికి లోనై వెంటనే ఒప్పేసుకున్నాడు విజయ్ దేవరకొండ. ఆగస్టు 25న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన లైగర్ చిత్రం డిజాస్టర్ అయినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బయర్స్ కి లైగర్ తీవ్ర నష్టాలను తీసుకొస్తోందని టాక్. దాంతో జనగణమన చిత్రానికి ఫైనాన్షియర్లు దొరకడం కష్టమని సినీ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. సొంతంగా నిర్మించే పరిస్థితి లైగర్ నిర్మాతగా పూరి జగన్నాథ్కి కూడా కనిపించడం లేదు. మరి జనగణమన సినిమా భవితవ్యం ఏంటనే తర్జన భర్జన జరుగుతోంది.